వరంగల్ జిల్లా చింతనెక్కొండగ్రామంలో ఎన్నిరోజులైనా యూరియా దొరకకపోవడంతో కడుపు మండి పత్తి పంటను పీకేస్తున్న రైతన్న.
రేవంత్ రెడ్డి చేసిన మోసాలు, మాకు పత్తి చేను పీకి మా కడుపు ఏమి లేదు. ఇగో ఇట్లా మొక్కజొన్న వేసుకొని మేము మాకు పొట్టకు లేకుండా యూరియా దొరకలేదు, మాకు ఇబ్బంది పెడతాడు. అందుకనే మేము పత్తి చేను అన్ని మొక్క ఇగో ఇగో అన్ని పీకుతున్నాం. ఇగో ఇగో మొత్తం మొక్కజొన్న వేసి అన్ని చేస్తాం. మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి చేసిన మోసాలు మాకు ఎక్కడ ఏం జరగలేదు. మేము పత్తి చేను పీకుతున్నాం. రైతు నేను బుక్యా హెమ్లా కొడుకు, నేను చింత లేకుండా ఊటితండా అట్లా అది అట్లా. రేవంత్ రెడ్డి చేసిన మోసాలు, మాకు పత్తి చేను పీకి మా కడుపు ఏమి లేదు. ఇగో ఇట్లా మొక్కజొన్న వేసుకొని మేము మాకు పొట్టకు లేకుండా యూరియా దొరకలేదు, మాకు ఇబ్బంది పెడతాడు. అందుకనే మేము పత్తి చేను అన్ని మొక్క ఇగో ఇగో అన్ని పీకుతున్నాం. ఇగో ఇగో మొత్తం మొక్కజొన్న వేసి అన్ని చేస్తాం. మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి చేసిన మోసాలు మాకు ఎక్కడ ఏం జరగలేదు. మేము పత్తి చేను పీకుతున్నాం. రైతు నేను బుక్యా హెమ్లా కొడుకు, నేను చింత లేకుండా ఊటితండా అట్లా అది అట్లా.